చేయమనో కట్ చేసిన.
ఏ గంగు పిచ్చా నీకు? బుద్ధి లేదా? నువ్వు పక్కన ఉండి తమాషా చూస్తున్నావాడా?
బాయ్ ఎందుకు బాయ్
అర్థం కాదు.
ఏ పో గంగు, మాట్లాడకు నువ్వు నాతోని.
పోనీ పోనీ ఏడో
ఏమో నా ఇంటికి ఎందుకు కట్ చేసినావు గంగు? పొమ్మని చెప్తలే నేను, నా ఇంటికి లేవు.
అన్న ఏడుస్తుందన్నా.
ఏమన్నా ఎగ్జామ్
అరే
Welcome back to Gangu family. మా ఫ్రెండ్ అవంతిక పైన అయితే నేను ఒక ప్రాంక్ చేసిన, మంచిగా నవ్వుకుంటారు. ఒకసారి లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి. ఇక్కడ మన నవీన్ అన్నకి ఇంకా వాళ్ళ రాహుల్కి ఇద్దరికి తెలుసు, మా ముగ్గురికి తెలుసు ఆమె మీద ప్రాంక్ చేస్తున్నట్టు. వాళ్ళు తెలియనట్టు యాక్టింగ్ చేస్తారు. ఒకసారి అయితే లాస్ట్ దాకా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
గంగు
అన్నకి
హాయ్ అన్న.
చెప్తా.
అయ్యే ఏం చేస్తుంది?
అరే
లేచి వీడియో ఏంది?
అన్నకి
వీడియో
వీడియోనే బ్లాగ్ తీస్తున్నా దీనిలో మంచిగా.
మొన్న టాటూ వేసుకుంటున్నా కదా, అదే.
అన్న కాజల్ కూడా తీసుకుంటారన్న.
మరి మరి
టాటూ మరి టాటూ
కాజల్ తెస్తారు.
కాదు మాట.
జల్లు చెల్లివా కరీనాకి కజినివా.
గంగు వాళ్ళ ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్.
Right, correct correct.
ఏ నా గర్ల్ ఫ్రెండ్ ఎందుకైతే
నాకు తెలుసు, నాకు తెలుసు.
ఏదో అప్పుడు ఎత్తే పరిచయం అయినా ఆమె అట్లా అని చెప్పి
అంత వదిలేసినందుకని అట్లా అయింది బాబు.
ఎవరు అరే నేను అసలు వదలనే లేదు ఎవరిని.
నువ్వు వదిలేసినావు చేయరు మరి.
చేస్తున్నావు.
చేద్దాం రా, నువ్వు వస్తే అవుతుంది జర ఆ సైజు ఇవనేసినది.
నేను కూడా ఉండాలా?
నువ్వు కూర్చో, నువ్వు పని చేసుకో,
లేమన్నారు.
అరే నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నీ పని అవుతుంది, నీ పని అవుతుంది.
పని చేసుకో వస్తాను భయ. నువ్వు
నువ్వు
పని
నువ్వు
కూర్చుంటే మేము మా పని చేసుకుంటాం అంటున్నాము.
చేసుకో
నువ్వు నువ్వు అరే మీ ఇద్దరు జర టాటూ నేను మాట్లాడతాను 2 నిమిషాలు.
రైట్.
సైజు తీసుకో భయ. నువ్వు
చెప్తాను చెప్తాను.
ఇచ్చినావు భయ్, ఇగో కట్ చేయమనో కట్ చేసిన.
ఏ గంగు పిచ్చా నీకు?
మా నేనేం చేస్తున్నా?
అరే ఏమరా నువ్వు?
ఈయననే కట్ చేయమన్నాడు, కట్ చేసిన. నేనేం చేయాలా?
I swear నేను చెప్పలే.
ఏం చెప్పాలి అంటే ఓ భయ కట్ చేయమన్నా రాలేదు అప్పుడు వీడియోలో. కట్ చేసినాక యాక్టింగ్ చేస్తున్నాయి వీళ్ళంతా.
అయ్యా ఇదేంది అన్న, ఏందన్నా ఇది ఆపండి.
చేసిండు
అయినా ఎందుకు నువ్వు జుట్టు కట్ చేసుడేంద్రా? పిచ్చోనువా నువ్వు?
ఏమైతుందా నా జుట్టు కట్ చేస్తే చచ్చిపోతారా? మళ్ళీ పెరుగుతుంది. ఇంత
మా మొత్తం ఇగో బేబీ గర్ల్ అయిపోయింది.
ఇంకా కొంచెం కట్ చేద్దాం. నడువంటున్నా మన అయిందా ఎప్పుడు ఇంతగానం చిన్న?
అరే జుట్టు కట్ చేస్తారా గంగు? నీకు అసలు ధమాకు ఉందా? ఎవరు చెప్పింది కట్ చేయమని?
ఇగో ఈయననే చెప్పిండు.
నీకు బుద్ధి లేదా? ఆయన కట్ చేసిమంటే ఉన్నావు పక్కన బొమ్మ లేక.
నాకు తెలియదు. నేను నాకేమన్నాడు మజాక్ ఆడదామన్నాడు, నేను వచ్చిన.
ఇగో అవంతిక జుట్టు కట్ చేయమన్నాడు, కట్ చేసిన నేను. మన తప్పేం లేదు.
గాయస్ అది మామ్
ఇలా ఓవర్ యాక్షన్ చేయకేందమ్మా అంత మంచి
ఓవర్ యాక్షన్ చేయకు. ఎంతో మనం జుట్టు గంగు
ఏమైతుందమ్మా?
ఒక్కటి కూడా తీయను ఎంటికలు.
ఇప్పుడు కట్ చేసేసినావు కదా, ఏమైతుంది?
నేను చెప్పను
నేను చెప్పాలంటే మళ్ళీ ఎట్లా తెలుస్తుంది భయ్? జుట్టు ఎట్లా కట్ చేస్తావు? నేను పిచ్చోనా? నేను పిచ్చోనా చెప్పు.
వాళ్ళు బంద్ చేయి, ఇజ్జత్ తీయనికి రాకపోతే.
అయ్యా ఏమైతుంది? మళ్ళా పెరుగుతుంది కదా.
ఏ వద్దు మాట్లాడకు, జరుగు.
మా మొత్తం బ్రేక్ అయిపోయింది మామ్. నేను నిజం చెప్పలే అన్న, నేను చెప్పినా నాన్న అన్న కాడికి కావాలంటే ఇగో
నన్ను మాత్రం
వాంటెడ్లీ చేసిండు కానీ అసలు అలా జుట్టు ఏమరా ఏమనుకుంటున్నావు? ఆడవాళ్ళ జుట్టు కట్ చేస్తారు ఎవడన్నా చెప్పు.
నా పైన వేసావు బాయ్ నువ్వు ఇట్లా
ఇప్పుడు నేనే తప్పైనా?
నవ్వొస్తుందా నీకు?
అయ్యా మళ్ళీ కట్ చేయమన్నారు.
నవ్వుతాడేంది? నీకు బుద్ధి లేదా? నువ్వు పక్కన నుండి తమాషా చూస్తున్నావాడా?
బాయ్. ఎందుకు బాయ్ నువ్వు అన్న చెప్పనా నువ్వు అన్న
నువ్వు ఇంకా నవ్వుతున్నావేమన్నా తిట్టాక?
ఏమో తమాషా అవుతుంది.
నువ్వెందుకు నవ్వుతున్నావు మా? మీరు నవ్వుపిస్తారు మామ్ నాకు.
ఓలు అలా నవ్విస్తే నవ్వుతావా? నువ్వు చెప్పవా?
అన్న ఏందన్నా నువ్వు పెద్దగా ఉన్నావు ఏందన్నా?
అయ్యా ఇప్పుడు ఏమైందమ్మా? అదో అమ్మా అడ్డ పెడతా, ఫెవిక్విక్ they పోయి, ఫెవిక్విక్ they పో.
నీ కట్ట పెట్టుకో.
ఏమంత నేరం చేశాను?
నాకంటే పెట్టుకో జుట్టు నీకు చేస్తా, నన్ను అడ్డ పెట్టుకో.
నువ్వు ఎందుకు కట్ చేసినావు గంగు?
నేను నిజం చెప్తున్నా అన్న, నేను చెప్పినా నాన్న?
వాడే కట్ చేసి వాంటెడ్లీ.
నువ్వేం తమాషా చూస్తున్నావు మరి మధ్యలో నుంచి?
నాకేమన్నాడు బాయ్ జర లోపల రాని ఏం చేస్తుందంటే లోపల సరే అని చెప్పేసి వచ్చిన. నాకు కూడా తెలియదు కెమెరా పెట్టిరని చెప్పేసి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అయ్యో కెమెరా తెలియదంట చూడు.
జుట్టు కట్టయింది రాహుల్.
అరే ఏం కాదమ్మా, జుట్టు మళ్ళీ వస్తుంది ఇంత.
అది ఎంత కష్టపడితే పెరుగుతుందో తెలుసా?
అయ్యా ఏం కష్టపడాలా? నేను కష్టపడతలేను మళ్ళీ.
నీకేముంది బొచ్చాడా?
ఇంతగానో బొచ్చు ఉంది నీకన్నా ఎక్కువ ఉంది. అరే ఏందన్నా ఇది కష్టపడకుండా నాకు ఇంత పెరుగుతుంటే కష్టపడుతూ వస్తా అంటారు నువ్వు.
ఆడోళ్ళ జుట్టు పెరగదా, మగవాళ్ళ జుట్టు పెరగదా?
బాయ్ నువ్వు కానీ ఇట్లా చేయడం చాలా తప్పు బాయ్.
అరే నేనేం చేసినా బాయ్?
నువ్వు కూడా పక్క నుండి చెయ్యి బాయ్.
బాయ్ నువ్వు నాకు అర్థమవుతుంది, నాకు అస్సలకి తెలియదు
అవును, నీకేం తెలియదు. నువ్వు సుద్దపూస. వీడు వచ్చి నిలబడ్డారు అందరు కలిసి.
అన్న, నాది అసలు ఏమైనా ఉందా అన్న
లేదు
వీడు ఎవరికి
దగ్గర?
నిజంగా వాడే వాంటెడ్లీ చేసిండాడు, నిజంగా వాంటెడ్లీ గంగు చేసిండు.
ఏం అవసరం లేదు, జరిగే. అవునన్నా చూడు, నా ఇంటికెళ్ళు
నేనెందుకు చేస్తానా?
అరే అదే మాకేమైనా చెప్పినా నువ్వు లోపలికి వచ్చినా ఆ చెప్పినావు, కట్ చేసేసినావు, ప్రాంక్ అంటున్నావు, మళ్ళీ తీసుకొని ఇదేంది?
అన్నా నువ్వు చెప్పన్నా ఇది
ఏమైతుందన్న ఇప్పుడు ఇంత జుట్టు?
ఎంటికలతో ప్రాంక్ ఏంది?
అయ్యా ఇంత జుట్టు కట్ చేస్తే ఏమైందమ్మా తల్లి? తెచ్చిస్తానా? తెచ్చిస్తా ఏంటి?
ఏం అవసరం లేదు.
అయ్యా ఏంది
నిన్ను ఒకడు కట్ చేయమన్నాడు అసలు?
అన్న ఏందన్నా ఇది గలీజ్గా చేసింది కాకా ఇట్లా చేస్తావా కాకా నువ్వు?
అరే సారీ, ఇగో తీసుకో.
ఇంకా నా పేరు వేసినావు నువ్వు.
సారీ చెప్తున్నావా? నేనే ఇగో
ఏం అవసరం లేదు, పెట్టుకో నీ దగ్గరనే, అమ్ముకోపో బయట.
నేనేం చేసుకోవాలా? ఈ జుట్టు దీనికేమొస్తుందా అమ్ముతుంది? అరే తీసుకో.
ఒక బర్ధం వస్తుంది, గ్లాస్ వస్తుంది, గ్లాస్ గ్లాస్ వస్తుంది, గ్లాస్.
సరే సరే, అలాగే సారీ చెప్తాం.
అరే జరుగురి మీరు బయటికి పో.
ఓయ్ సారీ చెప్తున్నావా? అరే అరే ఏం భయ,
ఏం అవసరం లేదు,
దీని కథ ఏంది ఇప్పుడు?
అరే నాకు తెలియదు బాయ్, నువ్వేడికి పోతున్నావు?
మీ దగ్గరనే పెట్టుకోరు, మీ దగ్గరనే పెట్టుకొని ఇద్దరు అమ్ముకోరు. ఏ జరుగురి,
అరే
అరే
భారంగా దూరంగా వెళుతున్నా.
కాకా మొత్తం సీరియస్ అవుతుంది కాకా ఆమె ఈరోజు మొత్తం.
ఆమె లైట్లు గిట్లు బంద్ చేస్తుంది.
పోనీ పోనీ నువ్వు ఏం చేయ
కాదు నువ్వు. అరే ఎందుకు ఏడుస్తున్నావు అంతిక? సారీ చెప్తున్నామా?
ఏం అవసరం లేదు.
అరే అంత చేసినది సారీ చెప్తే ఎవరు ఆడవాళ్ళ జుట్టు అంటే మామూలు మాట అనుకుంటున్నావు? వాళ్ళు ఎంత కష్టపడి పెంచుకుంటారా నాకు అర్థం కాదు. అన్ని పిచ్చోళ్ళు లెక్కలు చేస్తావు నాకు.
అన్న నాకైతే సంబంధం లేదా అన్న, మీరు ఏమో చేసి నా అన్న నాది రిలేషన్ దగ్గర వస్తుందా అన్న?
నీకు కూడా ఉంది రాహుల్ సంబంధం.
మీరు ఏం చేస్తున్నారు? మజాక్ మజాక్ ఏంది అసలు? చల్ ఇగో హెయిర్తో ఎవరన్నా మజాక్ ఆడతారా అన్న ఇట్లా?
వీడు నిన్న నాకు సలహా మాకేమైనా చెప్పిండా?
చూడు
గంధానం కట్ చేసేసిన ఏమన్నా ఎగ్జామ్
అన్న ఆమె ఏడుస్తుందన్నా. అరే
కాలు మొక్కాల నీవి?
ఏమొద్దు,
సారీ చెప్పినా. అరే
నవ్వుతున్నావు, ఇంకా బుద్ధి లేదా అసలు నీకైతే?
చిన్ననాటి గుండె నీ పేరే వినిపిస్తూ ఉంది.
పోనీ పోనీ ఏడో
పోనీ సారీ, ఇంకోసారి ఎట్లాంటి లెక్కలు అయ్యో చెయ్యను అన్న, చెయ్యను అన్నప్పుడు చెయ్యాయి కదా.
ఏమొద్దు, ఎవరైనా చేస్తే నువ్వు ఆపాల. నువ్వు ఏం ఫ్రెండ్ అసలు? ఫ్రెండ్వే కాదు అసలు నాకు.
అరే
ఏమొద్దు,
వేరే నువ్వు వేరే కాదు నేస్తమా.
తీసేస్తావా ఇప్పుడు?
ఏమొద్దు,
అరే ఇగో నేను ఏదో చేయమంటే చేసినా నాకు నేనే
ఏంది అసలు మాకు చెప్పకుండా పోయి మా మీద తెస్తున్నాయేమో మాకు అర్థం కాదు.
నా పైన ఏమో చేస్తుంది ఇంకా.
ఈడో రకం మరి ఆడో రకం మరి ఈడు.
సారీ చెప్తున్నా, నీ జుట్టు అట్టుకట్టేసి.
ఏమొద్దు.
అరే సారీ చెప్తున్నా.
అరే
మళ్ళీ నువ్వు ఇట్లా అడిగితే మళ్ళీ ఇగో స్టూడియో మొత్తం గిరాక్ బయట నుంచి.
అవసరం లేదు, మాట్లాడకూడదు.
సారీ చెప్పినప్పుడు
అరే జరుగు, ఏ జరుగు, నువ్వు కూడా అంతే, నువ్వు కూడా అలా లెక్కనే.
అరే పోనీ నేను మాట్లాడతా బాయ్. ఏంది బాయ్ నువ్వు గరం చేసిన మొత్తం?
ఏం అవసరం లేదు,
అరే సారీ సారీ చెప్తున్నా కదా.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను చెప్తా.
ఏమొద్దు నాకు, సారీ వద్దు, ఏమొద్దు.
అరే ఇంత మొండికేస్తుంది ఏందా నీకు?
అన్న ఏందన్నా ఇంత గలీగా చేసింది నా
మరి నా ఇంటికేను
అరే నేను టాటో వేయించుకోమని వస్తే మొత్తం నాశనం చేస్తున్నా జుట్టు గిట్టు కట్ చేసి నాకు అర్థం కాదు.
బా తీసుకోమా తల్లి, నీ ఎంటకాలు ఇంతగానము.
మనిషివా రా భయ్?
నువ్వే తీసుకో నా ఇంటికి, ఏం అవసరం లేదు.
నువ్వు ఇంత షో ఎందుకు చేస్తున్నావు ఎంటకలతోటి? నాకు అర్థం
అరే నా ఇంటికి
బాయ్. ఇక్కడ నేను ఒకటి చేస్తా.
ఏమైనా ఇంతగానము
నీ ఇంటికి తీసిట్రా
అగ్గి పుల్ల లాంటి ఆడపిల్ల నేను, నన్ను చిన్న చూపు చూస్తే ఊరు.
నా ఇంటికల తీస్తాడు.
మళ్ళా.
మళ్ళీ తీసుకో నా ఇంటికలే.
అవ్వ నాకు వద్దు నాన్న, పోనీ
ఏయో ఏదో తప్పు అయిపోయింది, ఇంతదానికి ఇంత చేస్తుంది నాకు అర్థమవుతుంది.
ఏం చేయాలన్నా ఇప్పుడు
వీడే కట్ చేయమంటాడు.
బాయ్ ఇంత దానికి ఇట్లనా?
అరే సరే నీకు కట్ చేయమంటా మళ్ళీ ఇదంతా మరి నీకు ఎట్లుంటుందో చూడు, బాధ
నాది ఎందుకు చేస్తావు?
చెయ్యి, ఆయన చెయ్యి, ఆయన చేస్తే తెలుస్తుంది.
ఎట్లుంటుందో.
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు, అర్థమైందా?
ఇగో నువ్వు కట్ చేయి,
ఏం అవసరం లేదు,
సరే నువ్వు చెయ్యి.
ఇగో నువ్వు కట్ చేయి, నువ్వు చేయి,
నేను చెయ్యా,
అరే నువ్వు చెయ్యమ్మా,
పట్టుకో చేయి,
నేను చెయ్యా.
నువ్వు చెయ్యమ్మంటే నువ్వు కట్ చెయ్యి.
లే చేయి, నువ్వు కూడా రివెంజ్ తీసుకో.
ఇగో
నాకు వద్దు, వెళ్ళిపోర్రి.
అరే చచ్చిపోతున్నాయిందా మాకు ఇంత చుట్టూ.
మరి ఇంద్ర అట్లా చేస్తావా నాకు అర్థం కాదు.
ఎంటికలు అంటే నీకు మజాక్ అయిపోతుంది.
ఇప్పుడు నేను ఏమన్నా ఇంత జుట్టు కట్ చేసినా ఇంత
గింత కాదు, ఇది నా జుట్టు.
బాయ్ ఇగో ఇంత పెద్ద తెలుసా, 3 సంవత్సరాలు 10 సంవత్సరాలు అయితే దీనికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు మజాక్ చేస్తున్నావా? ఏం నాటకాలా?
అన్న చెప్పనా, నేను మజా కాడుతున్నానా?
లేదు ఆడోళ్ళ జుట్టు మస్తు టైం పడుతుంది చూడు, ఇంత ఉంది దానికి ఎన్ని సంవత్సరాలు అయితే తెలియదు.
నువ్వు అంతగానం ఎందుకు కొడుతున్నా?
అవసరం లేదు.
ఎన్ని పోయి ఎట్లా భరిస్తున్నావు నువ్వు ఇవన్నీ?
భరించడం వదిలేసే బాయ్, నువ్వు చేసిన దానికి ఇక డబల్ అయితే ఈరోజు నాకు.
ఏమైతుంది?
నేను పోతున్నా
పోతాం తీయ, పోతాం తీయమ్మా, అట్లా ముఖం పెట్టుకోకు.
నువ్వు నా ఇంటికి ఎందుకు కట్ చేసినావు కాకు?
నడవనా?
పొమ్మని చెప్తలే నేను. నా ఇంటికి లేవు.
ఏమైతుందమ్మా? ఎడిపోతున్నాను ఎంటికలు మళ్ళా పెరుగుతుందా?
నావి నీది కట్ చేసుకో, నీది కట్ చేసుకో.
నువ్వు చెయ్యి.
కట్ చేయాలి. చేయి చేయి కట్ చేయి, చేయి
చెయ్యి చెయ్యి
కట్ చేసి
చేయి
కరెక్ట్, ఇది కరెక్ట్ అవుతుంది.
కాదు
కట్ చేయి,
వేరే నువ్వు వేరే కాదు నేస్తమా.
కట్ చేయి, చేయి కట్ చేయి
ఏం అర్థం చేసుకో. నేను నా జుట్టు ఎట్లా కట్ చేసినాను?
ఇగో వాళ్ళు చేసిన దానికే నేను
అన్న, చేయి పట్టుకో అన్న, చేయి కట్ చేయి,
నేను
అరే
చెయ్యి చెయ్యి ఏం కాదు, చెయ్యి.
చేయి
ఇప్పుడు మీ బాధ బాధ బాధ
చెప్తా,
అవసరం లేదు, చెప్పను.
చేయి కట్ చేయి.
నేను
చెయ్యి చెయ్యి ఏం కాదు, చెయ్యి చెయ్యి
నేను
నేను నువ్వు
చెయ్యి.
చెప్తా.
నా జుట్టు కట్ చేసినావు నాకు చెప్పినా,
సారీ చెప్పినా,
నువ్వు చేసే నువ్వు చేసే
నాకు చెప్పినా
సారీ చెప్తే అయిపోతుందా?
సారీ చెప్పినా,
అవసరం లేదు. సారీ, నాకు
సారీ చెప్తే
మళ్ళీ
సారీ వద్దు.
అయిపోతుందా?
నేను కూడా కట్ చేస్తాను,
ఏం కావాలా నీకు?
కట్ చేయి కట్ చేయి కట్
అంతే అంతే కరెక్టే కరెక్టే.
నేను చెప్తా,
అవసరం లేదు నాకు ఇంకా.
చేయి
నేను చెప్తా,
ఏం చెప్తావు?
చెయ్యి చెయ్యి చెయ్యి
నేను చెప్తా, నేను తీసే.
చేయి.
చెయ్యి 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 అంటే
అరే లే, ఏ
నేను కూడా కొన్ని కట్ చేస్తాను.
తెలుస్తుంది, బాధ తెలుస్తుంది రా నీకు
అవసరం లేదు,
ఇగో ఇక్కడ నిల్చుంది, ఇక్కడ నిల్చుంది.
కూడా, జుట్టు జుట్టు బాధ తెలుస్తుంది.
వద్దు వద్దు. నువ్వు స్టూల్ వేసుకోవాలా నాకు చేయాలంటే?
చెయ్యి చెయ్యి నువ్వు చెయ్యి.
చూడు
చెంప పలుకుతుంది.
మళ్ళీ చూడు, లో ఇంత దానికి ఇంత యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు జుట్టు గురించి.
మరి నా జుట్టు అది నీకేం తెలుసు?
జుట్టు వాల్యూ తెలుసు కాబట్టి నేను కట్ చేయకుండా ఉంది మంచి ధనంకి.
ఏం తెలుసు? అవునా?
అవును, నేను నీ లెక్క చేయ కదా, నువ్వు నాకు ఫ్రెండ్ కాబట్టి లోపల అట్లానే ఉంది. ఇంకా నువ్వు అట్లా ఫీల్ కాలేవు ఫ్రెండ్ అని చెప్పి.
ఏంది? అరే అమ్మ ఇంత ఏకవంతిగా
ఏంటి ఇంత దానికి నాకు నా ఇంటికి అవి
మళ్ళీ ఏమైందమ్మా? మళ్ళీ పెరుగుతే
ఏం అవసరం లేదు, నాయి నాకు ఇచ్చేసేయ్.
అదే ఇంతగానం చేస్తున్నాను ఇచ్చే.
అన్నా అన్న ఇట్లా చేస్తాడని చెప్పేసి నేను అనుకోలే అన్న. నాకెందుకు తీసుకున్నా మళ్ళీ వీడియోలో నాకెందుకు తీసుకొని వచ్చిన బాయ్
అన్న అసలు మనకి ఇద్దరు తెలియని కూడా తెలియదు, లోపలికి
అంత గలీజ్గా
నువ్వు?
ప్యాక కోసం వచ్చినాం.
ఇప్పుడు అందరూ ఏమనుకుంటారు? వీడియో పెడుతున్నావు, ఇంకా ఏం అవసరం లేదు, తీసేయి.
అరే ఏం పెట్టావు? అరే తీసేర్రా నాయన, ఇంత షో చేస్తున్నాను భయ.
ఏమొద్దు, తీసేయి.
ఏమన్నా నేను అట్లా
బాయ్ షో కాదు బాయ్.
షోగి అనకు చెప్తున్నా, నేను కొట్టేస్తా.
వాళ్ళు ఎట్లా కొడుతుంది చూడా, నేను మన అన్నానా నేను?
అరే జుట్టు కట్ చేసిన అంటే మరి ఏంద్రా నాకు అర్థం కాదు.
అరే ఇంటికి ఏ పోగంగు, మాట్లాడకు నువ్వు నాతోని.
పోనీ పోనీ ఏడో
ఏమొద్దు,
పోనీ
ఏ పోనా నడువు, మనం విషయం తీసుకుంటాం. ఏం లేదు.
ఏమొద్దు, పో పో పో, ఏం మాట్లాడకు.
పోతాం తీయమ్మా తల్లి, పోతామన్నా. అరే పోతాం, ఏడవకు. అది ఉత్తుత్తి చుట్టే అమ్మ తల్లి, చుట్టే అది.
నాకు తెలియదు
ఉత్తుత్తి చుట్టు పోయి అది ప్రాంక్ చేసినావు, అందరికి తెలుసు.
మా ప్రాంక్ అది, మా ప్రాంక్ అది, నిజం చెప్తున్నా బాయ్.
అరే నిజం, నీది ఉత్తుత్తి చుట్టు పోయి. అరే ఉత్తుత్తి ఆ జుట్టు అంతా దేపో.
బాయ్ ఇగో ఏడో ఏడో మా
ఏ ఉత్తుత్తి అరే నీది కాదు, నీ దుడ్డు నీ దొడ్డు నీ పక్క ఉంది చూడు, నీది కాదు పోయి, నీది కాదు.
కాదు నాదే.
అరే వీడియో చూపిరా పోయి మొత్తం లాస్ట్ దాకా, నీది కాదు.
మొత్తం ఇట్లా చేసిండు.
అన్న కూడా చెప్పిండు నాదే. అందరు వర్రిడికి ఏం అవసరం అగో చూడు నావి.
కాదు కాదు, నీదే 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 నా ముంగటే కట్ చేసిండు. కత్తెర కూడా ఉండే ఇంతసేపు.
ఈ కత్తెర పాకెట్ వేసుకొని ఇంట్లోకి నుంచి తీసుకొని వచ్చిండు.
కత్తెర కూడా ఉండే ఇంతసేపు.
సారీ, నీది కాదు భయ్, ఇగో నీది కాదు చూడు, ఇగో నేను పట్టుకో, నీది కాదు. అరే ఉత్తుత్తి ఎంటికాలమ్మా తల్లి నేను.
ఇవి నాయి గంగు.
ఏ మళ్ళా
ఏ నీ కాదు,
కావు నిజంగా
నావి.
నువ్వే బ్రతికావు చితికావు నీ కథలో.
కావు, నిజంగా
కాదు నావేవి.
నిజంగానే కాదు.
కాదు.
కాదు ఇవి నాకు ఇగో చూడు.
ఇగో నేను చూపియాలా?
ఆపుకో చూసుకో.
ఇగో నేను చూపిస్తా. ఇగో ఇది బ్లాక్ ఉంది, ఇది బ్రౌన్ ఉంది.
అబ్బా ఏ పోగంగు అన్ని ఏం పిచ్చి మజాకులు ఆడుతుంటారు.
అరే ఇంత మంచిగా
అరే నిజంగా నీవి కావు ఇవి.
ఏ బర్రి ఏమొద్దు,
నేను కెమెరా పెట్టిన ఉత్తుకే ఏనికి
గాయస్ ఇట్లుంటది.
అసలు నీది
ఏ ఇగో ఇవి ఎట్లా
నేను
కావవి, నిజంగానే
చేస్తుంది?
చెప్పినా ఆమె నమ్మదు, ఆమె ప్రాంక్ కాదు, అది సీరియస్ అవుతుంది ఆమె.
కావు,
సారీ చెప్పిన అది ఉత్తుతే అన్న, నీవి కాదమ్మా తల్లి, ఇగో చూడు.
నిజంగానే కావవి నీకు.
అరే డేంజర్ ఆమె. ఇప్పుడు వినేదేమి ఇప్పుడు ఆమె నాకు తెలియదు.
నువ్వనే ఒప్పుకోయా ఇది.
మామ్ బోని ఇగో వదిలేసేయి.
ఏ నాకు కొడతా చెప్తున్నా.
ఫ్రెండ్ అన్న తర్వాత అంతవరకు
అరే ఉత్తుత్తి
కాదు నాయి.
అరే ఉత్తా చెప్పా, నా మీద వేసుకో తల్లి వేసుకో.
ఏ ఛీ
అవును నవ్వుతుంది ఉత్తుత్తి అమ్మా, వాళ్ళు నవ్విస్తున్నావు అంటే ఉత్తుత్తి మళ్ళా.
నువ్వు నవ్విస్తున్నావు.
మామ్ నిజం చెప్పాలా, ప్రాంక్ అది.
ఓ పెద్ద రియల్గా నీ జుట్టు, ఓ పెద్ద నీ జుట్టు కట్ చేసి
నేనే దొరికినా గంగు నీకు ప్రాంక్ చేయడానికి?
మళ్ళీ ఉత్తుత్తి నీ జుట్టు కట్ చేసి ఇంకెంత చేస్తున్నానే మేమే.
అప్పుడు తీసి కింద వాడేస్తుండే, అర్థమైందా?
పడేస్తుండే. ఏడు ఇంకా మూలం కూర్చొని ఆ బాత్రూంలో కూర్చొని ఉందా బాత్రూమ్
జస్ట్ ఒక చిన్న ఫ్రెండ్ అనే వాల్యూ పెట్టేసిన జుట్టు పోతే అట్లా ఉంటుంది డేంజర్ ఇంకా.
ఏది అబ్బా చూసిరే అవంతిక మీద ప్రాంక్ అయితే మనం ఓరి చేయలే, మనం అట్లా చేస్తాం. ఏమైందా మళ్ళీ లేచినాం.
నెక్స్ట్ ప్రాంక్ గంగు మీద గలీజ్ చేయడానికి ఉన్నా నేను. నువ్వు కూడా రెడీ.